Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మతత్వం గురించి అలాగే ఆత్మస్థైర్యం గురించి మరిన్ని విశేషాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బీకే లావణ్య గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
ఓం శాంతి. నమస్తే.
అమ్మ, అలాగే ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి వీటి రెండిటి అర్థాలేంటి, రెండిటికి ఉన్న సంబంధం ఏంటో ఒకసారి తెలియజేస్తారా మేడం?
ఆత్మవిశ్వాసము, ఆత్మస్థైర్యము అంటే చాలా సింపుల్గా అర్థం చేసుకోవాలి అంటే మన మీద మనకున్నటువంటి నమ్మకం, రైట్? ఆత్మస్థైర్యము అంటే మనకి అడ్వర్సిటీస్ ఫేస్ చేసినప్పుడు, అంటే ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ఎంతగా నేను నిలదొక్కుకొని ఉండగలుగుతున్నాను అని. ఈ రెండు దాని యొక్క పరి అంటే the definitions of it. అయితే ఈ ఆత్మవిశ్వాసం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆత్మస్థైర్యం అనేటువంటిది ఉంటుంది, రైట్? అయితే మరి ఆత్మవిశ్వాసం అని ఎందుకు దీనికి ఆత్మ అనేటువంటి పదం అనేటువంటిది ఎందుకు తగిలిస్తారు? మన విశ్వాసం, శరీర విశ్వాసం అని ఎప్పుడు ఎవరున్నారు, అందరూ కూడా ఆత్మవిశ్వాసం అని అని అంటారు. ఎందుకంటే ఆత్మ అనేటువంటిదే ఈ శరీరాన్ని నడిపించేటువంటి నిజమైనటువంటి శక్తి. The inner strength అనే పదం కూడా మీరు చాలాసార్లు వినుంటారు. ఎక్కడుంది ఆ strength? That strength is not physical, అది ఇది ఇదైనటువంటి విషయం కాదు. కాబట్టి ఆత్మకి ఏదైతే దాని మీద దానికి విశ్వాసం ఉంటుందో దాన్నే మనం ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేసి అని మనం అంటూ ఉంటాం. అయితే మరి ఆత్మకు దాని మీద దానికి విశ్వాసం కలగడానికి ఆధారం ఏంటి అంటే, దాని మీద దానికి విశ్వాసం కలగడానికి ఆధారం రెండు. ఒకటి ఆత్మలో ఉన్నటువంటి గుణాలు, రెండు ఆత్మలో ఉన్నటువంటి శక్తులు. ఆత్మ అంటే ఒక జడమైనటువంటిది కాదు, ఒక చైతన్యమైన శక్తి అని మనం తెలుసుకున్నాం. కాబట్టి దానికి కొన్ని గుణాలు ఉన్నాయి, కొన్ని శక్తులు అనేటువంటివి ఉన్నాయి. సో ఈ గుణాలు, ఈ శక్తుల ఆధారంగానే ఆత్మవిశ్వాసం అనేటువంటిది ఉత్పన్నమవుతుందన్నమాట. ఎక్కడైతే ఆత్మవిశ్వాసం అనేటువంటిది ఉంటుందో అక్కడ ఆత్మస్థైర్యం, అంటే మనకి చాలా ఎదురీతలు వస్తున్నా, ఎదురు దెబ్బలు వస్తున్నా కూడా మనం నిలదొక్కునేటువంటి శక్తి మనకు వస్తుంది. అయితే ఇది ఒక వ్యక్తి తాలూకా చదువు, ఎన్ని డిగ్రీలు ఉన్నాయి, ఎంత ఆస్తి ఉంది, ఎంత పదవిలో ఉన్నారు, దీనికి దానికి ఏం సంబంధం లేదు. చూడండి, చాలామంది టాప్ పీపుల్, చాలా టాప్ బిజినెస్ మెన్ కూడా వ్యాపారంలో చిన్న ఎదురు దెబ్బ వచ్చిందంటే సూసైడ్స్ చేసేసుకోవాలి. ఎంతో హైలీ ఎడ్యుకేట్స్ ఉంటారు, మంచి రిచ్ ఫ్యామిలీస్ ఉంటారు, మంచి అందరూ ఉంటారు. కానీ ఆ వ్యాపారంలో నష్టం అనేటువంటి చిన్నది తట్టుకోలేక సో ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం అనేటువంటిది ఒక వ్యక్తి తాలూకా ఇన్నర్ క్వాలిటీ, ఒక స్వతసిద్ధంగా ఉండేటువంటి క్వాలిటీ. దీనికి ఆధార ఆత్మలో ఉన్నటువంటి ఏడు గుణాలు, ఎనిమిది శక్తులు. ఏవైతే ఆత్మలో మనం చాలాసార్లు చెప్పుకున్నామో ఆ ఏడు గుణాలు ఉన్నాయి. అందుకే ఏడు రంగుల హరివిల్లును కూడా మనం చూపిస్తూ ఉంటాం. అందుకే ఏడు చక్రాలు చెప్తూ ఉంటాం. ఈ ఏడు అనేటువంటి సంఖ్య ఆధ్యాత్మికంగా చాలా విశేషమైనటువంటి సంఖ్య. ఈ ఏడు శక్తులు, గుణాలు ఏంటి అంటే శాంతి, ప్రేమ, సుఖం, ఆనందం, పవిత్రత, జ్ఞానము, శక్తి. ఈ ఏడు గుణాల యొక్క, ఈ ఏడు దివ్య గుణాల యొక్క సమ్మేళనమే ఆత్మ. ప్రేమ అనేటువంటి క్వాలిటీయే లేదనుకోండి, నేను సంతోషంగా ఉండగలుగుతాను జీవితంలో? నేను ఎంతో సాధించాను, కానీ నన్ను ప్రేమించే వ్యక్తి, నేను ప్రేమించే వ్యక్తులు లేకపోతే ఆ లైఫ్ చాలా నిరర్థకంగా కనిపిస్తుంది. అలాగే జీవితంలో ఆనందం అనేటువంటిది లేకపోతే జీవితం ఎలా కనిపిస్తుంది? ఒక ఎండిపోయినటువంటి ఎం you know ఎండిపోయిన చెట్టులాగా అనిపిస్తుంది. కాబట్టి మనం ఒక్క క్షణం తీసుకుని మనం ఆలోచించినట్లయితే, ఎప్పుడైతే ఈ శాంతి, సుఖం, ప్రేమ, ఆనందం అనేటువంటి ఈ మౌలిక గుణాలు ఎప్పుడైతే మనలోంచి వెళ్ళిపోతాయో అప్పుడే మన ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం సన్నగిల్లిందో ప్రతి చిన్న పరిస్థితికి కూడా ఎండుటాకులాగా వడిలిపోతూ ఉంటాం. అందుకని ఈ ఏడు గుణాలని కూడా మనం పెంపొందించుకోవడం చాలా చాలా ముఖ్యం. చాలామంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ చేసుకోవడము అంటే మంచి బట్టలు వేసుకోవడం, మంచి ఇంగ్లీష్ మాట్లాడడం, మంచి పాష్గా కనిపించడం, మంచి కార్లో దిగడం, ఇదంతా అనుకుంటారు. కానీ ఇవన్నీ కూడా ఏంటి, దానికి ఉన్నటువంటి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. కానీ ఏ ఆత్మలో అయితే, ఏ వ్యక్తిలో అయితే ఈ ఏడు గుణాలు నిండుగా ఉంటాయో వారిలో ఎంత ఆత్మవిశ్వాసమైనా సరే ఉంటుంది. అందుకనే కదా కొంత కొంతమందికి కొన్ని ఐడియాస్ వచ్చినప్పుడు అందరూ పరిహాసం చేస్తారు, ఏంటి ఇదేమన్నా నీకేమన్నా ఇది ఉంది. కానీ వాళ్ళకి వాళ్ళ మీద ఎంత బిలీఫ్ అనేటువంటి ఉంటుంది అంటే నేను ఇది సాధించగలను అనేటువంటి బిలీఫ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ strength, that soul inside the body, అది వాళ్ళు రియలైజ్ car, is full of these divine quality. మనం బెస్ట్ ఉదాహరణ మన మహాత్మా గాంధీ గారిని కానీ తీసుకున్నట్టయితే, ఆయన హాయిగా ఇంగ్లాండ్లో లాయర్ అయిన, మంచి ప్రాక్టీస్ ఉండేదే ఆయనకి, మంచి లైఫ్, అదంతా వదిలేసుకుని ఆయన ఇండియాకు వచ్చి నార వస్త్రాలను ధరించి సాబర్మతి నది ఒడ్డున ఒక ఆశ్రమం కట్టుకుని నేను భారతదేశానికి స్వాతంత్రం ఇప్పిస్తాను. చిన్నప్పటి నుంచి కూడా వారిలో చాలా పవిత్రమైనటువంటి భావాలు, సత్యాగ్రహము, సత్యము, అహింస పట్ల ఎంతో నిబద్ధత అనేటువంటిది మహాత్మా గాంధీ గారిలో ఉండేటువంటి. అందుకే ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నా సరే మహాత్మా అనేటువంటి బిరుదు మాత్రం గాంధీ గారికి. అండ్ మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయనకి మహాత్మా అని బిరుదు ఇచ్చింది ఇండియన్స్ కాదు, బ్రిటిషర్సే ఇచ్చారు ఆయనకు ఆ బిరుదు. ఆయన మహాత్మా అని పిలిచినటువంటిది ఫస్ట్ రవీంద్రనాథ్ ఠాగూరు, కానీ తర్వాత దాన్ని ప్రాచుర్యం చేసింది బ్రిటిషర్సే. తెలియకుండా మీరు అలాగే సమాజంలో ఏదన్నా సాధించేటువంటి గొప్ప వ్యక్తుల్ని తీసుకోండి, వాళ్ళల్లో డీప్ ఆధ్యాత్మిక శక్తి అనేటువంటిది ఉంటుంది. అయితే అందరూ మాలాగా తెల్ల వస్త్రాలు ధరించి ఇలాగున్న వాళ్ళే ఆకపోవచ్చు, చాలా సాధారణమైన వస్త్రాలు ధరించిన వాళ్ళు ఉండొచ్చు.
చాలామందికి కూడా ఆత్మవిశ్వాసం అనేది ఉంటూ ఉంటుంది కదా, దాంతోనే మేము ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతుందన్న నమ్మకం కూడా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ఆ పని అంత కాన్ఫిడెంట్ ఉన్నప్పటికీ కూడా ఫెయిల్ అవుతూ ఉంటుంది. మరి అంత ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళు ఆ ఫెయిల్యూర్ని ఎలా తీసుకుంటారంటారు?
అయితే ఒకటి ఏంటంటే మనం ఏ వ్యక్తి అయినా సరే విజయం సాధించడం కోసమే ఏ పనన్నా మొదలు పెడతారు, అది ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా సరే. ఎంతో ధైర్యంతో ఎంతో ఆత్మస్థైర్యంతో మొదలుపెట్టినా కూడా ఒక్కోసారి మనకు అనుకున్నంత సక్సెస్ అనేటువంటిది రాదు. దీని వెనకాతల ఒక చాలా డీప్ ప్రిన్సిపల్ అనేటువంటిది ఉంది. ఏంటి ఆ డీప్ ప్రిన్సిపల్ అంటే, దీన్ని కొంచెం మనం అర్థం చేసుకోవాలి అన్నట్లయితే విజయము అనేటువంటిది ఒక వెరీ పాజిటివ్ అవుట్కమ్, అవునా కాదు? It's a very positive outcome, right? ఈ పాజిటివ్ అవుట్కమ్కి ఎంతెంతైతే నెగిటివ్ ఇన్పుట్ వెళ్తూ ఉంటుందో అంతంతగా ఈ పాజిటివ్ అవుట్కమ్ తగ్గిపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ నాకు కోటి రూపాయలు ఉన్నాయి, చాలా బాగుంది. నేను ఇవాళ అందులోంచి వెయ్యి రూపాయలు తీశాను, పెద్ద నష్టం రాదు. రేపు పదివేలు తీశాను, ఓకే. ఒకేసారి నేను పాతిక లక్షలు తీసేసాను. ఇప్పుడు కోటికి మించి నేను క్రెడిట్ కార్డు పెట్టుకుని కోటి రూపాయలకి మించి నేను ఖర్చు పెట్టేస్తున్నాను. The same thing happens with us. మనం ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తూ ఎంతో పాజిటివ్గా మనం శ్రమ చేస్తూ ఉన్నాము, సిన్సియర్గా కష్టపడుతున్నాం, సిన్సియర్గా అంతా చేస్తున్నాం. కానీ మనము చేసేటువంటి సూక్ష్మమైనటువంటి పాపాలు, సూక్ష్మాతి సూక్ష్మంగా మనం ఇతరులకి కష్టపెట్టేది, బాధ పెట్టేది, మన మనస వాచ కర్మణ, లేదంటే మన విజయ సాధనలో మనం తెలిసి తెలియక చేసేటువంటి తప్పులు ఈ నెగటివ్ విత్డ్రావల్ అన్నమాట. అందుకే చూడండి, ఒకప్పుడు ఏదన్నా ఒక మంచి పని చేయాలి అంటే యాగాలు చేసేటువంటి వారు, యాగాలు చేసి దానాలు ఇచ్చేటువంటి వారు. అందులో ఎంత it's it's so accurate and so correct. అందరూ వచ్చిన వాళ్ళు వీళ్ళకి ఏమని దీవిస్తారు? మీరు అనుకున్న దాంట్లో మీకు సఫలత రావాలి అని దీవిస్తూ ఉంటారు. సో ఆ ఆశీర్వాదాల యొక్క బలం అనేటువంటిది ఒక క్యాటలిస్ట్ లాగా పనిచేసి వాళ్ళు అనుకునేటువంటి పనిలో వాళ్ళకి విజయం చేకూర్చేది. కానీ ఇప్పుడు వ్యక్తికి ఏమైంది అంటే తన మీద తనకి ఆత్మవిశ్వాసం కాస్త అతి మితిమీరిన విశ్వాసం ఎక్కువైపోయింది. దానివల్ల మనము ఇతరుల నుంచి లభించవలసినటువంటి గుడ్ విషెస్ అనేటువంటి బలాన్ని మనం కోల్పోతాం. ఒకప్పుడు ఎంత విజయాన్ని సాధించినా కూడా దాన్ని ఈశ్వర అర్పణం, భగవంతుడిది నాతో చేయిస్తున్నారు, నేను నిమిత్తంగా అయ్యి చేస్తున్నాను అని ప్రతి మానవుడు భావించేవాడు. నేను పలానా గుడి కట్టించాను, నేను అమ్మవారికి ఇంత నగ ఇచ్చాను, కానీ ఆ అమ్మవారికి, ఆ దేవతకి, ఆ దేవుడికి మనం అంత నగలు చేయించగలిగే స్థోమత మనకి ఎవరిచ్చారన్న విషయం మర్చిపోతాం మనం. ఇన్ని ఇన్ని బంగారు పుష్పాలతో మేము పూజ చేసామని, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గరికి ఆ బంగారు పుష్పాలు ఎలా వచ్చాయి? అది ఇచ్చిందా భగవంతుడు. సో ఆయన మనకి ఇచ్చింది మళ్ళీ మనం ఆయనకి ఇచ్చేస్తున్నాం తప్ప మనమేమీ అందులో మధ్యలో సాధించట్లేదు. ఈ సమర్పణ భావన, దీన్ని సమర్పణ భావన అని ఆధ్యాత్మిక భాషలో అంటూ ఉంటాం. సో రెండు విధాల మితిమీరిన ఆత్మవిశ్వాసము మరియు అహంకార ధోరణి ఎప్పుడైతే వస్తుందో, అలాగని విజయం సాధించట్లేదా అంటే విజయం సాధిస్తున్నారు, కానీ దాన్ని నిలబెట్టుకోగలుగుతున్నారా? There are two aspects of success. One is to achieve success and the other is to maintain that success. అందులో ఇప్పుడు సోషల్ మీడియా వరల్డ్లో వైరల్ అవ్వడం కోసం ఎవరన్నా ఏదన్నా చేసేస్తున్నారు. వైరల్ అవ్వడం ఇంపార్టెంట్ అంతే. ఒకప్పుడు చూడండి, మనం నలుగురు మధ్యలో ఏదన్నా ఒక అనలాని మాట అంటే సిగ్గుపడేటువంటి వాళ్ళం. అచ్చి ఏంటి నేను నలుగురిలో ఇలా మాట్లాడాను. కానీ ఇప్పుడు అలా మాట్లాడిన వాళ్ళు చాలా చాలా పాపులర్ అవుతున్నారు, వాళ్ళని ఇంకా అందరూ ప్రోత్సహిస్తున్నారు.
వాళ్ళు
అదే మంచిగా మాట్లాడే వాళ్ళకి టైం లేదండి, కుదరదండి, తర్వాత చూద్దామండి అని. సో సొసైటీ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ రివర్స్లో పనిచేస్తుంది. ఇది మనం ప్రాక్టికల్గా మన కళ్ళెదురుగుండా మనం చూస్తున్నాం మనం. కాబట్టి ఎప్పుడైతే ఈ ఇలాంటి సక్సెస్ ఎవరైతే పొందుతారో వాళ్ళ సక్సెస్ యొక్క ఏడంతస్తుల మేడలో చాలా బాగా జీవిస్తారు. కానీ ఏడంతస్తుల మేడ ఎలా ఉంటుంది? దానికి పునాది ఉండదు. పునాది ఉన్నటువంటి ఇల్లు ఒంటి మేడ అయినా సరే ఎంత పెద్ద తుఫానికైనా అది నిలబడుతుంది. అదే ఏడంతస్తుల మేడ ఎంత దగదగ మెరిసిపోతున్నా చిన్న గాలివానకు కూడా అది ఆగదు. సో ఈ కాలంలో విజయాన్ని నేను ఎలాగన్నా సాధిస్తాను, ఎలాగన్నా నేను సక్సెస్ని కోరుకుంటాను అనేటువంటి భావన ఏదైతే తయారైందో దానివల్ల వచ్చేటువంటి విజయము, సక్సెస్ కూడా షార్ట్ లివ్డ్గా ఉంటుంది. ఒక వెలుగు వెలిగేస్తారు, తర్వాత వాళ్ళు ఎవరున్నారంటే నిజంగా వాళ్ళు ఉన్నారా అది కూడా మనం మర్చిపోతూ ఉన్నాం. కాబట్టి ఆత్మవిశ్వాసం మంచిదే, కానీ అది మితిమీరినటువంటిగా అవ్వకూడదు. కాబట్టి నిజమైనటువంటి సక్సెస్ అనేటువంటిది రావాలి అంటే ఎప్పుడైతే మనం ధ్యానంలో కూర్చుంటామో, మనం ప్రధానమంత్రి గారు ఆయన ప్రతిరోజు ధ్యానం చేస్తారు. ఆయన ఎన్నో సభల్లో చెప్పారు. ఆయన కాలేజెస్కి వెళ్ళినప్పుడు, యూత్ని కలిసినప్పుడు, స్టూడెంట్స్ని కలిసినప్పుడు అందరికీ మెడిటేషన్ గురించి చెప్తూ ఉంటారు. ఆయన మన మొత్తం దేశానికి ప్రధానమంత్రి.
మరి ఆయన కూడా ఎందుకు చేస్తున్నారు, వారు కూడా ఎందుకు చేస్తున్నారు ధ్యానం, meditation? For this inner power. అంతర్శక్తి ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళలో ఒక గుణం ఉంటుంది. ఎవరైతే రియల్గా ఇన్నర్గా పవర్ ఉన్నారో వాళ్ళు ఎక్కువగా గట్టిగా గోల్ చేసి డిండోరా పీటించుకోరు. కానీ ఎవరిలో అయితే ఆత్మస్థైర్యం ఉండదో వాళ్ళు, అందుకే అంటారు కదా, empty vessels make more noise. So ఎప్పుడైతే, అందుకే నిండుకుండా తొణకదు అని అంటారు, రైట్? కానీ ఎప్పుడైతే ఆ కుండ ఖాళీగా ఉంటుందో ఏం చేస్తుంది? పట్పట్లాడుతూ ఉంటుందండి. కానీ వీటికి ఎప్పుడైతే ఆధ్యాత్మికత అనేటువంటి పునాది ఎప్పుడైతే ఉండదో ఇవి మితిమీరినటువంటి విశ్వాసం కింద లేదంటే అహంకారం కింద ఇది ఇది వెళ్ళేటువంటి ప్రమాదం చాలా ఉంది. అండ్ అది చాలా, అదొక it's a very sad thing actually, it's a very sad thing. అది ఎవరికి అందులో finally nobody is the winner, everybody becomes the loser in that. అందులో ఎవరు విన్నర్ ఉండరు. కాబట్టి మనలో ఏవైతే స్కిల్స్, భగవంతుడు మనకి ఎన్నో స్కిల్స్ ఇచ్చి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మంచిగా గాయకులు అయ్యి ఉండొచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మంచిగా డాన్స్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే మహామేధావి అయ్యి ఉండొచ్చు, మ్యాథ్స్లో మీరు నెంబర్ వన్ ఉండొచ్చు, ఫిజిక్స్లో నెంబర్ వన్ ఉండొచ్చు, ఇలాగ మీలో ఎన్నో కళలు అనేటువంటివి ఉండొచ్చు. కానీ ఆ కళల ఆధారంగానే విజయం అనేటువంటిది ఆత్మ సాధించలేదు. దానికి ఆధ్యాత్మిక శక్తి అనేటువంటి పునాది కంపల్సరీగా ఉండాలి. ఎప్పుడైతే ఆధ్యాత్మిక శక్తి యొక్క పునాదితో ఎప్పుడైతే మనం విజయాన్ని సాధిస్తామో అది శాశ్వతంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలోనే చెస్ ప్రాడిజీ ప్రజ్ఞానంద గురించి మీరు వినే ఉండుంటారు. ప్రజ్ఞానంద వాళ్ళ సిస్టర్, ఇద్దరు చెస్ ప్రాడి ప్రాడిజీలే. ఇద్దరు చూడడానికి పొట్టిగా బక్కగా ఇలా ఉంటారు. కానీ ఎందరో నంబర్ వన్ దిగ్గజాలు లాంటి చెస్ వాళ్ళని కూడా వాళ్ళు భయపెట్టిస్తూ ఉన్నారు. ఇంకా ఇరవై ఏళ్ళు కూడా రాలేదు ఇద్దరికి. ఆ పిల్లలతో ఇంటర్వ్యూ చదవడం జరిగిందనమాట. వాళ్ళు డైలీ వాళ్ళ ఇంట్లో పూజ పాఠవాలు మీరు చూసే ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా బొట్టు పెట్టుకునే వెళ్తారు. సో వాళ్ళకి అంత సక్సెస్ ఉన్నా కూడా ఆ పిల్లలిద్దరూ ఎంత హంబుల్గా ఉంటారు, చాలా నార్మల్గా, చాలా హంబుల్గా, like any typical teenager. Daily వాళ్ళు మెడిటేషన్ చేయడము, డైలీ పూజ చేయడము. వాళ్ళ అమ్మ అయితే అసలు పూజ చేయండి వాళ్ళ అమ్మగారు వాళ్ళని బయటకే తీసుకు ఎందుకు వీళ్ళ అందుకనే వీళ్ళ సక్సెస్ని ప్రపంచం హర్షిస్తోంది. వాళ్ళ సక్సెస్ వల్ల వాళ్ళు ఇతరులకి రోల్ మోడల్ కింద అయ్యారు. కానీ ఎప్పుడైతే ఆధ్యాత్మిక శక్తి లేకుండా మనం ఎప్పుడైతే నాలో కేవలం నేను ఇంత టాలెంటెడ్, నేను అంత ఇది, నేను ఇంత ఇది అనుకున్నప్పుడు ఆ సక్సెస్ని వాళ్ళు తప్ప ఇంకెవరూ ఎంజాయ్ చేయరు. ఒకవేళ ఒక పది మంది ప్రశంసించినా ఎందుకు ప్రశంసిస్తారు? టెంపరీ బెనిఫిట్ కోసం ప్రశంసిస్తారు. మీరు కాస్త డౌన్ అవ్వగానే మీ ఫోన్ కూడా ఎత్తరు.
సో అందుకని ఈ కాలంలో యువత ఏదైతే ఈ సక్సెస్ వెనకాతల పరిగెడుతుందో మంచిదే, జీవితంలో ఆశయం ఉండాలి, జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి, ఒక గోల్ అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. కానీ దానికి మానవ విలువలు, నైతిక విలువలు, ఆధ్యాత్మిక శక్తి అనేటువంటిది లేకుండా ఆ సక్సెస్ వెనకాతలు పరిగెడితే ఆ సక్సెస్ అనేటువంటిది పోను పోను మనకి లాభం కన్నా నష్టాన్నే ఎక్కువ తీసుకొస్తుందన్నమాట.
ఆత్మవిశ్వాసం కావచ్చు, ఆత్మస్థైర్యం కావచ్చు, ప్రతి దాంట్లో మన ఆత్మతో సంబంధమై ఉన్నది కదమ్మా. మరి ప్రతి ఏది జరిగినా, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా అది ఏదైనా కూడా మన ఆత్మకు సంబంధించింది. మరి మన ఆత్మ పరమాత్మలో లీనమైనప్పుడు ఆ సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ అంతా మన ఒక మెడిటేషన్తోనే మనకంతా పరమాత్మతో మనం సంబంధమైనప్పుడు ఇది ఎట్లా తీసుకోవాలంటారమ్మా?
అది మనిషిలో అహంకారం అనేటువంటిది పెరగకుండా ఉండాలి అని చెప్పి అలా చెప్తూ ఉంటారు. నువ్వేది చేస్తున్నా అది భగవంతుడి యొక్క ఆజ్ఞతో నువ్వు చేస్తున్నావు అనేసేసి. కాబట్టి ఎప్పుడైతే మనం మెడిటేషన్లో పరమాత్మతో మనం సంబంధం అనేటువంటిది జోడించుకుంటామో, పరమాత్మ నుంచి మనం శక్తి అనేటువంటిది మనం తీసుకుంటామో, అప్పుడు మనలో పరమాత్మ యొక్క శక్తి నిండిన కారణంగా ఆ శక్తి అనేటువంటిది మనకి ఫ్యూయల్ కింద పనిచేస్తుంది. బ్రహ్మకుమారిస్ యొక్క పూర్వ అధినేత్రి అయినటువంటి గుల్జార్ దాది గారు అనేటువంటి వారు అనమాట. ప్రతి గంటలో ఒక్క నిమిషం మీరు పరమాత్మ గురించి కేటాయించండి. దాది ఏమన్నా మీకు అది కూడా టైం లేదా, భోంచేస్తుంటారు కదా, పరమాత్మని స్మృతిలో భోంచేయండి. అది టైం లేదా, మంచినీళ్ళు తాగుతారు కదా, మంచినీళ్ళు తాగేటప్పుడు మంచినీళ్ళు తాగడానికి నోరుంటే సరిపోతుంది, మనసును పరమాత్మపై లగ్నం చేయండి. సో ఇలాగా దాది ఏమనేవారు అంటే, ఏ పని ఆరంభించే ముందు అయినా సరే పరమాత్మని యొక్క స్మృతితో ఆ పనిని ఆరంభించండి. అందుకే ఇప్పుడు మేము ఫర్ ఎగ్జాంపుల్ ఇలా రికార్డింగ్స్కి వస్తున్న ఒక్కసారైనా మెడిటేషన్ రూమ్లోకి వెళ్ళి వన్ మినిట్ అన్నా అక్కడ కూర్చుని పరమాత్మతో సంబంధం జోడించుకుని సైలెన్స్ ఎక్స్పీరియన్స్ చేసే మేము ఏ సేవ కన్నా బయటికి వెళ్తాం. అంటే it is like we are bringing God as our companion. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలోనమ్మా రకరకాల వ్యక్తుల్ని మనం తారసపడతాం. అందరూ మనల్ని హర్షించరు, అందరూ మనం చేసేదాన్ని గుర్తించరు. కానీ అంత ఎలాంటి వ్యక్తులు ఎదురుగుండా వెళ్ళినా సరే మన ఏకరస స్థితిలో మనం ఉండగలగాలి. పొగిడినప్పుడు పొంగిపోయి, నిందించినప్పుడు కుంగిపోతే ఆధ్యాత్మిక మార్గంలో నడవలేం. కానీ ఎవరిస్తున్నారు మాకు ఆ శక్తి అంటే పరమాత్ముడు, భగవంతుడి నుంచి ఆ శక్తి లభిస్తుంది. ఈ సంస్థ ఆరంభమైనప్పుడు కూడా చాలా విరోధం అనేటువంటిది వచ్చింది, రైట్? చాలా విరోధం అనేటువంటిది వచ్చి అసలు చాలామంది వచ్చి చాలా చాలా విధంగా దీన్ని ఆప్ చేయడానికని ప్రయత్నం చేసి చాలామంది అవహేళన అనేటువంటిది చేసేటువంటి వారు అనమాట. అవహేళన చేసేటప్పుడు అప్పుడు గుల్జార్ దాది గారు చెప్పేవారు అనమాట, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉండేవారు బ్రహ్మకుమారి సంస్థలో, కానీ విరోధించేటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండేటువంటి వారు. అప్పుడు వాళ్ళందరూ వీళ్ళని ఎగతాళి చేసేటువంటి వారు అనమాట. మీరు భగవంతుని పిల్లలా, మీరు మీరేం చేస్తారని ఎగతాళి చేస్తే ఇప్పుడు దాదీలు వాళ్ళు అనేటువంటి వారంట, మీరందరూ మహాభారతం చదువుకున్నారు కదా, మరి కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులు ఎంతమంది? ఐదుగురు. కానీ అటుపక్క కౌరవులు వంద మంది మాత్రమే కాదు, మొత్తం కురు వంశమే అటుపక్క ఉంది. కానీ ఫైనల్గా విజయం ఎవరికి లభించింది? పాండవులకు లభించింది. అలాగే మహాకావ్యమైనటువంటి రామాయణంలో కూడా శ్రీరామచంద్రుడు తలుచుకుంటే దేవదేవతల సహాయానికి రారా? కానీ ఆయన ఎవరి సహాయం తీసుకున్నారు? ఎందుకు పెట్టారు దీని అర్థం? ఎందుకంటే భగవంతుడు ఎంత శక్తివంతుడంటే ఆయన ఎవరినన్నా తీసుకుని ఏదన్నా సృష్టించగలిగేటువంటి శక్తి భగవంతుల్లో. కాబట్టి ఎప్పుడైతే మనం పరమాత్మ ఏ కార్యాన్ని ఆరంభించారు, స్టూడెంట్స్ అవ్వచ్చు, ప్రొఫెషనల్స్ అవ్వచ్చు, గృహిణులు అవ్వచ్చు, గృహిణులు కూడా వంట చేసే ముందు చాలామంది ఈ కాలంలో మొబైల్ చూస్తూ, సీరియల్స్ చూస్తూ వంటలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా పరమాత్మని స్మృతిలో మీరు వంట చేసినట్లయితే ఆ శక్తి అనేటువంటిది ఆహారంలో ఉండడం వల్ల తినేటువంటి వాళ్ళ మనసు కూడా చాలా శాంతింపబడుతుంది. కాబట్టి విజయం, మనం విజయం పొందుతామా అపజయం పొందుతామా అది మన చేతిలో ఉంటుంది. కానీ భగవంతుడి యొక్క సహాయం లేకుండా మాత్రం మనం పొందలేము అనేటువంటిది మాత్రం సత్యం.
అమ్మ, ఇవాళ ఎపిసోడ్లో ఆత్మతత్వం గురించి, అలాగే ఆత్మవిశ్వాసం, అలాగే ఆత్మస్థైర్యం గురించి ఎలా ఉండాలి, సక్సెస్ని కానీ ఫెయిల్యూర్ కానీ ఎలా తీసుకోవాలి అనే విశేషాల గురించి మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్తే, ఓం శాంతి.
ఇది వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.